17 ఏళ్ల పాటు లోతైన బావిలో ఈ అమ్మాయి బందీగా ఉంది. అసలెందుకు ఇలా ఉండాల్సొచ్చింది? ఆమె ఆ బావిలో ఎలా ఇన్నేళ్ల పాటు ఉంది? ఈ నిజం వెనక ఉన్న రహస్యమేంటి? చివరికి అసలు విషయం తెలుసుకున్న పోలీసులు కూడా షాక్ అయ్యారు. మరి ఆ నిజమేంటి? అసలు ఆ అమ్మాయి ఆ బావిలో ఎందుకలా ఉండాల్సొచ్చింది? కారణమెవరు? ఇటువంటి ఆసక్తికర విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్నేళ్ల పాటు ఈ అమ్మాయిని బావిలో బంధించారు. చివరికి ఈ విషయం తెలిసిన పోలీసులు ఆమెను బయటకు తీశారు. ఈ కథ వెనక ఉన్న మర్మం తెలుసుకుని పోలీసులు సైతం నోరెళ్లబెట్టారు. ఈ సంఘటన రాజస్థాన్లోని జమురా గ్రామంలో జరిగింది. 1992 సంవత్సరంలో జరిగిన ఈ కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అక్కడ ఓం ప్రకాష్ అనే వ్యాపారవేత్త తన భార్య, 3 సంవత్సరాల కుమార్తె ఆయుషితో సహా నివాసం ఉంటున్నారు. అనారోగ్యం కారణంగా ఆయుషి తల్లి చిన్నతనంలోనే చనిపోయింది. దాంతో ఆయుషి ఒంటరిగా ఉండిపోయింది. తల్లిపోయిన తర్వాత తండ్రి ఆమెను పట్టించుకోవడం మానేశాడు. కొద్ది రోజుల తర్వాత అతను మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే రెండో భార్య భార్యగానే ఉంటుంది, మంచి తల్లి కాలేదు అనే సామెత ఊరికే రాలేదు. అలాగే ఆయుషిని ఆమె మారుతల్లి సరిగ్గా చూసుకునేది కాదు. ఆమెతో ఎప్పుడూ సరిగ్గా ఉండేది కాదు. ఎప్పుడూ తిడుతూ కొడుతూ ఉండేది. ఆయుషి ఉండడం ఆమెకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఆమె ఆయుషికి సమయానికి ఆహారం కూడా ఇచ్చేది కాదు. దీని వెనుక ఆమె ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయుషి వాళ్ల నాన్నను పెళ్లి చేసుకుని అతని దగ్గరున్నటువంటి కొంత భూమిని లాగేసుకోవాలి అనుకుంది. అందుకే కావాలని ప్లాన్ చేసి మరీ అతన్ని పెళ్లి చేసుకుందామే. ఒకసారి ఆయుషి తండ్రి వ్యాపార నిమిత్తం బయటూరికి వెళ్ళాడు. అప్పుడు ఆయుషి వాళ్ల రెండో అమ్మ ఆ పిల్ల మీద బాగా కోపం తెచ్చుకుంది. ఎందుకంటే ఆమెకు ఆల్రెడీ ఒక ప్రేమికుడున్నాడు. తన ప్రేమకు ఆ పిల్ల అడ్డుగా ఉంటుంది అని భావించింది. ఆమె గనక అతని ఇంటికి రావడం చూస్తే ఆ నిజాన్ని తన తండ్రికి ఎక్కడ చెప్పేస్తుందో అని భయపడింది. అదే సమయంలో ఆయుషిని గదిలో బంధించి తన ప్రేమికుడిని ఇంటికి పిలిపించుకుంది. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ అదే సమయంలో ఊరు నుంచి చెప్పా పెట్టకుండా ఓం ప్రకాష్ ఇంటికొచ్చేశాడు. అలా ఆ గదిలో ఇద్దరినీ చూశాడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అసలే ఎలాగైనా చేసి అతని దగ్గర నుంచి భూమి లాక్కోవాలని చూస్తోందామె. మరి ఇలాంటి టైంలో అతనికి ఈ విషయం తెలిసిపోయింది. తనను ఎక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతాడో అని భయపడిపోయింది. తన ప్లాన్ అతని వల్ల ఎక్కడ ఫెయిల్ అవుతుందో అని అనుకుంది. వెంటనే మనసులో ఒక ఆలోచన చేసింది. అప్పుడు ఆ మారుతల్లి ఆమె ప్రేమికుడు ఇద్దరూ కలిసి ఆయుష్ తండ్రి ఓం ప్రకాష్ని ఓ గదిలో చంపేశారు. ఇంటి దగ్గర గ్రౌండ్లో ఒక పాత బావి ఒకటి ఉంది. అందులో నీళ్లుండవు, కానీ చెత్త అంతా పేరుకుపోయి ఉంటుంది.
ఆయుషి తండ్రి ఓం ప్రకాష్ను సమీపంలోని తోటలో పాతిపెట్టేశారు. అయితే ఎవరడిగినా పెద్దగా డౌట్ అనేది రాదు అని వాళ్ల నమ్మకం. ఎందుకంటే ఓం ప్రకాష్ తరచూ వ్యాపారం కోసం బయట ఊళ్లకు తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఏదో ఒక ఊళ్ళో ఉంటాడని ఊరి ప్రజలందా అనుకుంటారు అన్నది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఏ బాధ ఉండదు అని చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఎవరు దాని గురించి ఆలోచించరు, ఎవరికి అనుమానం కూడా రాదు అనుకున్నారు. ఇక్కడ ఆయుషి సవతి తల్లి ఓం ప్రకాష్ ఆస్తిని ఆ ఇద్దరూ కలిసి అనుభవించడం మొదలుపెట్టారు. కావాలంటే ఆయుషిని కూడా చంపి ఉండేవాళ్లు. కానీ అప్పటికే ఆయుషి తండ్రి తన భూమి ఆస్తులన్నీ ఆయుషి పేరు మీదకు మార్చేశాడు. దాంతో వాళ్ళు ఆమెను ఏమీ చెయ్యలేకపోయారు. ఇప్పుడు ఆయుషి తరపున ఆ మారు తల్లి కోర్టును ఆశ్రయించింది. ఈ ఆస్తి మొత్తాన్ని ఆ చిన్నారి పేరుకు బదిలీ చెయ్యాలని కోరింది. అయితే ఆమెకు 20 ఏళ్ళు వచ్చే వరకు, అంటే 20 ఏళ్ళు వచ్చే వరకు ఆస్తిని ఇవ్వలేమని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు ఆయుష్ వయస్సు కేవలం 3 సంవత్సరాలు. కాబట్టి ఆమె సవతి తల్లి 17 సంవత్సరాలు ఆమెను జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది. ఆస్తి ఉన్నా కూడా ఆ చిన్నారిని చాలా నీచంగా చూసేదా తల్లి. కోర్టు నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ఆయుష్ని ఇంటిలోని ఒక గదిలో బంధించి ఆమెకు రోజు ఆహారం ఇచ్చేది. అయితే ఆ చిన్నారి తన తండ్రి కోసం ఎప్పుడూ బాధపడుతూ ఏడుస్తూ ఉండేది. ఆమె అరుస్తూ ఉండేది. ఆ అరుపులు కేకలు వాళ్లను చికాకు పెట్టేవి. ఆమె ఏడుపు శబ్దం కారణంగా వాళ్ళిద్దరూ కలిసి ఒకే గదిలో సంతోషంగా ఉండలేకపోయేవారు. దాంతో వాళ్ళు ఒక ఆలోచన చేశారు. ఆ చిన్నారిని బావిలో దాచిపెట్టేయాలి అనుకున్నారు. ఆ తర్వాత ఆ పిల్లను ఎవరికీ తెలియకుండా ఆ బావిలో పడేశారు. ఆ బావిలో ఒక రూమ్లా తయారు చేశారు. గాలి రావాలని ఒక తలుపు లాంటిది పెట్టారు. అయితే ఆ తలుపు వేసేస్తే ఆ పిల్ల ఏడుపులు అరుపులు బయట ఎవరికీ వినిపించవని వాళ్లకు బాగా తెలుసు. ఆ చిన్నారి భవిష్యత్తు ఆ తల్లి నాశనం చేసేసింది. ఆస్తి కోసం ఆ పిల్లను ఇన్ని కష్టాలు పెడుతోంది. ఆ చిన్నారికి ఆస్తి అంటే ఏంటో కూడా తెలీదు. ఆకలి, నిద్ర ఆ రెండే ఆమెకు తెలిసినవి. కానీ ఆ తల్లి ఎంత పిచ్చిదో ఆ పిల్లను చిత్రవధ చేసింది. జీవితంలో చెడ్డ సమయం ఎప్పుడు వచ్చినా ఆ మహాదేవుడు వాళ్లకు అండగా ఉంటాడు అనేది చాలా నిజం. చిన్నప్పుడు ఆ చిన్నారికి ఏ బాధ వచ్చినా మహాదేవుణ్ణి తలుచుకో, నిన్ను తప్పకుండా రక్షిస్తాడని చెప్పిన విషయం గుర్తు చేసుకుని ఆమె ఆ మహాదేవుణ్ణి శరణు వేడుకుంది. ఆమె కిరణాన్ని ఉపయోగించి బావి లోపల ఒక శివలింగాన్ని నిర్మించింది. మరియు ప్రతిరోజు ముకుళిత హస్తాలతో ఆ స్వామిని తాకుతూ అనుభూతి చెందేది. అతన్ని నిత్యం కొలిచేది, ప్రార్థించేది. నా ప్రభు, నేను త్వరలోనే అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతాను మరియు నా తండ్రిని చంపిన వాళ్లకు శిక్షను విధిస్తాను. మీరే నాకు అండగా ఉండాలి అని వేడుకుంది. బావి పైభాగంలో ఖాళీగా ఉంచిన చిన్న ద్వారం నుంచి సవతి తల్లి ఆమెకు రోజు భోజనం, నీళ్లు ఇస్తూ ఉండేది. ఇది కాకుండా ఆయుషికి రోజంతా ఎండగట్టేది. సమయం వేగంగా గడిచిపోతోంది. ఆయుషి బాధపడుతూ బావిలోనే కాలం గడుపుతూ వచ్చింది. ఆమె 20 సంవత్సరాలు వచ్చేశాయి. ఆమె మునుపటి కంటే బలంగా మారింది. గత 17 సంవత్సరాలుగా మహాదేవుణ్ణి మాత్రమే ఆరాధించడం వల్ల ఆమె మైండ్ కూడా చాలా మెచ్యూర్డ్గా ఉంది.
ఇక ఇప్పుడు ఆయుషి సవతి తల్లి, ఆమె ప్రేమికుడు ఆయుషిని బావిలో నుంచి బయటకు తీయాలని ప్లాన్ చేసి, అయితే ఆయుష్ని చూసేసరికి వాళ్లలో ఆనందం తన్నుకొచ్చింది. వెంటనే ఆమెకు తాడుని వేసి పైకి లాగారు. ఆమె బయటకొచ్చింది. కానీ అయితే ఆమెను చూసిన ఆనందంలో వాళ్ళిద్దరూ కూడా బావిలోకి ఒకరి తర్వాత మరొకరు పడిపోయారు. తనను ఆ మహాదేవుడు కాపాడాడు అనుకుంది ఆయుషి. అలా ఆయుషి బావి నుంచి బయటపడింది. అప్పుడు ఆమె గ్రామంలోకి వెళ్ళిన తర్వాత కొంతమందిని సహాయం అడిగి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. పోలీసులు అక్కడికి చేరుకుని అక్కడ జరిగిందంతా తెలుసుకున్నారు. ఆయుషి నోటి నుంచి మొత్తం నిజాన్ని తెలుసుకున్న తర్వాత ఆ సవతి తల్లిని, ఆమె ప్రేమికుడిని అరెస్ట్ చేసి శిక్షించారు. ఆయుష్కి బయట ఉన్న అందమైన ప్రపంచం చూసినా ఏమంత ఆనందంగా అనిపించలేదు. ఎందుకంటే ఆమె గత 17 సంవత్సరాలుగా చీకటి బావిలోనే తన జీవితాన్ని గడిపింది. చివరికి ఆమె ఒక NGO start చేసింది. తనలాంటి ఎంతో మందికి సాయం చేసింది. ఇక ఇప్పుడు ఆమె మేజర్ అయింది. తన తండ్రి ఆస్తికి ఆమె వారసురాలయ్యింది. ఈ సంఘటన గురించి మీరేం ఆలోచిస్తున్నారు? దయచేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మహాదేవ్ భక్తులందరూ ఖచ్చితంగా హరహర మహాదేవ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.